హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఇంక సోమవారం తీసిన వీడియో అండి. ఇంక నేను పొద్దున్నే ఇంక దండం పెట్టేసుకుంటున్నాను. అంటే ఇంటి దగ్గర అయితే మా అయ్యారు ఎవరో ఒకరు చేస్తారు కాబట్టి తర్వాత అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడంటే ఇంకా నేనే చేయాలి, అంటే నేనైనా ఈయనైనా, ఈయనకి కొంచెం లేట్ అవుద్ది కదా అని చెప్పి ఇంక పొద్దున్నే నేనైతే పూజ చేసుకున్నాను. ఇంకా సోమవారం కదా అని చెప్పేసి ఇంక ఏ రోజైనా దీపారాధన అయితే మామూలే. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంది. మన నైవేద్యాలు పెట్టిన రోజునైతే బూరెలకి అని వేసినప్పుడు కొంచెం ఇడ్లీని కూడా కలిపేసి పక్కన పెట్టేసాను, ఏదో టైంలో పిండి ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఆ పిండి అయితే ఉంది కదా అని ఇంకా చట్నీ అయితే చేసే, టమాటో పల్లి చట్నీ అయితే చేసాను. మా చిన్నోడేమో ఇడ్లీ వేస్తాను అంటే ఇడ్లీ వద్దు, ఇడ్లీ పిండి అట్టే అన్నాడు. ఇంకా వాళ్ళు ఆడికొకటేసి మాకొకటేసి ఎందుకులే అని చెప్పి మేము కూడా ఇడ్లీ పిండి అట్లయితే వేసేసుకుని ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వంట చేయాలి. గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదండి వెళ్ళడానికి అయితే, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంక అంటే ఈయన లెగిసి రెడీ అయ్యి అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంక ఈయన బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా వెళ్ళలేదు. ఇంకా టిఫిన్లు అయ్యేసరికి అయితే మా మావయ్య అయితే వచ్చారు. మా మావయ్య ఇక్కడే కదా, ఇంకా ఏదో టైంలో అయితే కనిపిస్తూ ఉంటారు. ఇంక మా మావయ్య వచ్చిన కానీ ఎవరొకరు ఫోన్ చేయడమే సరిపోతుంది. ఇంక ఎలాగైతే మా మావయ్య నేనైతే కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఈయన కూడా ఉన్నారు, ఈయన కాసేపు ఉండి అయితే వెళ్ళిపోయారు. ఇంక మా మావయ్య నేను మాట్లాడుకున్న తర్వాత అయితే మా కలక్కాళ్ళు వచ్చారండి. మా కలక్కాళ్ళు అంటే ఇక్కడ పెళ్ళుండి వచ్చారు. కలక్కాళ్ళ అమ్మగారు ఊరు కూడా ఇక్కడే, అంటే భారతీయ వాళ్ళ మరదలమాట. ఇంకా మా పక్క వీధిలోనే ఉంటారు. ఇంకా వచ్చారు కదా రండి ఇంటికి ఒకసారి అంటే కలక్క ఈశ్వరక్క, ఈశ్వరక్క ఏమో వైజాగ్ నుంచి వచ్చింది, కలక్క ఏమో మండపేట నుంచి వచ్చింది. వెళ్ళిపోతారంట, ఉండమన్నాను కానీ ఉండలేదు అసలు. అని ఎక్కువసేపు ఏం లేదులేండి, ఒక అరగంట అయితే ఉన్నారు అంతే. ఇంక ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంక నేను కూడా భారతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి, ఏదో ఒక రోజు అయితే వెళ్తాను. భారతి వాళ్ళు వర్క్ చేసి మిషన్ అయితే తీసుకుంది, ఇంకా అది చూద్దాం కదా అని వెళ్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా అలా ఏదో ఒకటి అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇంకా ఇవాళ ఇలాగే ఇంక ఇలా సరదాగా అయితే గడిచిపోయిందిలేండి.
ఇంకా
ఎవరో ఒకరు రావడం, మా మామయ్య వీళ్ళు ఇంక ఇలా రావడం గడిచిపోయింది. ఎందుకంటే నేను మా చిన్నోడు ఈయనే కదా ఉంటున్నాం, మా అమ్మ మా నాన్న వాళ్ళు ఎవరు లేరు కదా, మేమే కదా అని అలా ఏదో ఉంటున్నాం. కానీ ఇంక ఇలా ఏదో టైంపాస్ అయితే అయిపోతుంది. ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇంక వంట అయితే ఇవాళ చాలా సింపుల్గా చేసేసాను, ఉల్లిపాయ పులుసు. ఎందుకంటే నాకు చాలా ఇష్టం మా చిన్నోడికి నాకుని. కానీ ఈయన ఉండగా అయితే ఎప్పుడు చేయనండి, తనకు అసలు నచ్చవు ఇలాంటి పులుసులు అవిని. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనైతే చేసుకుంటున్నాను. మా సోనీగడికి అయితే పొద్దున్నుంచి ఈరోజు పెట్టలే, ఆమ్లెట్ అయితే పెట్టలేదు, పాలు వేసాను. ఇంకా ఆమ్లెట్ పెడదాం కదా అని చెప్పి ఇంకో పక్కన వంట, ఓ పక్కన దీనికి ఆమ్లెట్ వేసేసి ఈ ఉల్లిపాయల పులుసులోకి కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు, అల్లం పకోడీలు. ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంటే పకోడీ పులుసే వండుకోవచ్చు, కానీ మాకు పకోడీ పులుసులా నచ్చదు. అంటే పకోడీలు మెత్తగా అయిపోతాయి కదా, క్రిస్పీగా ఉండవు అని చెప్పేసి నేనైతే విడిగా పకోడీలు వేసి చాలా బాగుంటుంది.
ఇలా నంచుకుని తింటే
ఇంక ఇంట్లో మగోళ్ళు లేరనుకోండి, ఇంక వంట చేయాలని అయితే అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు. సర్లే ఏదో ఒకటి తినేద్దాంలే అని ఇంక నేనైతే ఏదో ఒకటి వేసి తినేద్దును. ఇంకా చిన్నోడు కూడా ఉన్నాడు కదా, వాడేం తింటాడులే అని చెప్పి ఇంక ఈ మాత్రమైనా చేసాను. వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళు ఉంటేనే ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది.
సింగిల్ సింగిల్గా మనకెందుకులే అన్నట్టు ఇంక ఇలా వేసుకుంటే పకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలాసేపు వరకు కూడా మెత్తగా అవ్వమాట. కొంచెం వరిపిండి లేదా కొంచెం మైదా పిండి వేసి కొద్దిగా వంట సోడా వేసి కలుపుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం వాము వేసుకుని ఇంక ఇలా అయితే ఈరోజు మా లంచ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. కానీ ఇంక మేమైతే సాయంత్రం స్నాక్స్ అయితే కొంచెం బాగానే తిందాం అనుకుంటున్నాం, బయట నుంచి తెచ్చేసుకుందాం అనేసి అనుకుంటున్నాం అన్నమాట. ఇంక ఈయనైతే భోజనానికి వెళ్ళి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా సమ్మర్ అంటేనే జ్యూసులు, ఇంకా జ్యూసులతోటే టైం సరిపోద్ది ఎవరింట్లో అయినా ఇంక ఇలాగే ఉంటుంది. ఇంకా జ్యూసులు డ్రింకులు ఏవో ఒకటి ఉండాలి కదండి. నేనైతే నేను మాత్రం ఇవేవి తాగనండి, జ్యూసులు కానీ డ్రింకులు కానీ అసలు ఏవి తాగను.
ఒక్కొక్క
పళ్ళు అయితే కర్బూజా అలాంటివి అయితే తింటాను. ఇంకా ఒక్కొక్క రోజు అయితే మీరు రోజ్ మిల్క్ చేస్తున్నాను, బాదం పాలు చేస్తున్నాను. ఇంకొక్కొక్క రోజు అయితే ఫ్రూట్స్ మాట, ఫ్రూట్ జ్యూసులు అన్నమాట. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ద్రాక్ష పళ్ళు అయితే పొద్దున్న దేవుడి దగ్గర పెట్టాను, ఇంకా ఇంట్లో కూడా ఉన్నాయి, మళ్ళీ తొందరగా పాడైపోతాయి కదా అని చెప్పి ఇంక సబ్జాలు కటోరీ అయితే నానబెట్టేసి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మా చిన్నోడు అస్సలు మజ్జిగ తాగడు. ఇంక ఈయనకి కూడా చాలా వేడి మాట, వీళ్ళిద్దరికీ ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. టీ కాఫీలు అయితే అవసరం లేదు కానీ ఇలాంటివి అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంక వాళ్ళిద్దరికి ఇచ్చేసిన తర్వాత మా చిన్నోడిని అయితే స్నాక్స్ అయితే తెమ్మని చెప్పాను. ఇంక నేనైతే పానీపూరి తెప్పించుకున్నాను. ఇంక వాడైతే కూల్ కేకు ఇంకా సమోసా సమోసా బజ్జీ అయితే తెచ్చుకున్నాడు. ఇంక నాకు పానీపూరి అంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా సాయంత్రం టిఫిన్ కూడా అవసరం ఉండదు అన్నమాట. ఇంక వీటితో అయితే కడుపు నింపేసుకుంటాను. ఇంకా మా ఇంట్లో ఎవరో ఇప్పుడు ఎవరో లేక సరిగా తెచ్చుకోవట్లేదు. అదే మా మరదలు అది ఉంటే ఒకరు ఒకరు అనుకుని తింటూ ఉంటాం మా అత్తయ్య. ఇంక నేను ఒకదాన్నే కదా అని పెద్దగా ఇంట్రెస్ట్ అయితే పెట్టట్లేదు. కానీ ఇంక ఈరోజు అయితే తెప్పించుకున్నాను. వేళింగ్లో స్నాక్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. పానీపూరి అయితే చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ద్రాక్షారాన్ని పానీపూరి అంత బాగోదు, అందుకే ఎప్పుడు అక్కడైతే అస్సలు ట్రై చేయనండి. ఒకసారి ఎప్పుడో తిన్నాను, ఇంక నచ్చలేదు వదిలేసాను అంతే. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంటుంది. దేనికదే కర్రీ కర్రీ, స్వీట్కి స్వీటు అన్నీ ఇస్తాడు విడివిడిగాని. టేస్ట్ కూడా బాగుంటుంది, రేట్ కూడా పర్వాలేదు. ఇంక నా స్నాక్స్ అయితే ఇంక ఇవి, మా చిన్నోడైతే అవి. ఇంక ఈయనకైతే స్నాక్స్ అది పని ఉండదులేండి, ఏదో ఒకటి తాగడమే. మజ్జిగో డ్రింక్ డ్రింక్ అయితే అస్సలు తాగరు, మాకు డ్రింక్లు అంటే చాలా ఇష్టం. ఇంక మా చిన్నోడు దాంతో మళ్ళీ స్వీట్ ఉండాలి కదా, స్వీట్ కోసం వచ్చేసేమో జిలేబీ తెచ్చుకున్నాడు. స్వీట్ నాకు పెద్ద నచ్చదు. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా పూరి అయితే చేద్దామని అనుకుంటున్నాను నైట్ టిఫిన్లోకి. ఇంక నా వరకు అయితే పెద్ద టిఫిన్ పని ఏమి లేదు. ఇంక ఈయనైతే టైం టు టైం తింటారండి, ఎప్పుడు పడితే అప్పుడు మాకులా తినరు. అంటే పొద్దున్న బో టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం లంచ్, ఇంకా సాయంత్రం డిన్నర్ అలా చేస్తారు చాలా లెక్కగానే. ఇంక ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బట్టలు అయితే అస్సలు మడత పెట్టట్లేదు, ఇస్త్రీలు చేయట్లేదు, ఇంకా అలాగే ఉండిపోతున్నాయి. ఇంకా అలా సరిపోతుంది అంతే, ఎలా టైం అయిపోతుందో తెలియట్లేదు. ఇంక సర్లే కొన్ని బట్టలన్నా మడత పెడదాంలే అనేసి ఇంకా టైం ఉంది కదా టిఫిన్ కానీ. టిఫిన్లు కూడా మా ఇంట్లో కొంచెం లేటే అవుతుంది, తొమ్మిది తొమ్మిదిన్నర అలా అయిపోతుందిలేండి. తొందరగా అయితే తినరు ఈయన. ఇంక ఇలా అయితే బట్టలు అయితే మడత పెట్టేసి ఇంకా టిఫిన్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలి.
ఇంక ఇంక ఇలా ఉంటుంది.
ఈరోజు టిఫిన్ చూద్దరు కానీ నాకైతే ఫుల్ రెస్ట్ ఇచ్చేసాడు మా చిన్నోడైతే చేసాడు. తర్వాత అయితే స్టవ్ ఒక రేంజ్లో ఉంది, చూపిస్తాను మీకు కూడా. మా చిన్నోడు పూరి ఎలా చేసాడో మీరే చూసేసేయండి.
నీకు రౌండ్గా రాదు కానీ పూరి వస్తుంది. నువ్వు ఎందుకు టెన్షన్ పడితే పక్కెళ్ళు
అలా అలాగే బాగోవు.
బాగా అయితే మళ్ళీ పిసికేతాను. మరి అలా పూరీలు వస్తాయి కదా, ఎందుకు నీకు?
నేను చేసి చూపిస్తాను.
వద్దు వద్దు, ఎలా ఆగు, పూరి వస్తుంది నీకు. ఏ షేప్ వద్దు, నేను ఎత్తాను.
ఎత్తాను, ఎత్తే చెప్పు.
ఏ షేప్లో వస్తే నీకు ఎందుకు? పూరి చేస్తాను కదా, తినడానికి బాగుండాలి, చూడడానికి కాదు. ఉమ్, ఓ పూరి రెడీ దా. నూనె ఎంతలాగే చెప్తాను.
నువ్వేనేంటి?
సరే, ఫస్ట్ దగ్గర వచ్చింది, సెకండ్ బాగా చేద్దాం.
అయ్యే తీ, తిరగే తిరగే మాడిపోతుంది.
వెయిట్ వెయిట్,
సిమ్లో పెట్టు కొంచెం.
ఓకే పొంగిందామో.
ప్లేట్ తీ.
వాడితే వస్తుంది, రేపు వస్తుందా?
రేపు వస్తుంది.
మూడు రోజులు బుక్ చేసి చూద్దాం. తేడా ఏమని చెప్పాను కదా నేను.
చిన్నపిల్లడు చేసిన పూరి ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి.
నేను చేసినవి బాగున్నాయా, ఆడు చేసినవి బాగున్నాయా?
బయట హోటల్లో బాగుంటున్నాయి.
అయితే హోటల్లో తినేయండి, హోటల్లో తినేయండి అయితేనే. చూసారు కదా మా చిన్నోడు చేసిన పూరి అయితేని. మా చిన్నోడు పూరీలు చేసి టిఫిన్లు అయిన తర్వాత అయితే ఇంకెక్కడైతే ఒక రేంజ్లో చేసేటండి. అంటే వాడు చేయటం కదా, అయినా పర్వాలేదు బాగానే చేసాడు. ఇంక ఇవన్నీ స్టవ్ అది అన్నీ శుభ్రంగా నీట్గా తుడిచేసుకుని, ఇంకా పిల్లలు చేసినప్పుడు వంటగది అలాగే ఉంటుంది కదా, అయినా అప్పుడప్పుడు వాళ్ళతో కూడా చేపిస్తే వాళ్ళకు కూడా అలవాటు అయ్యిద్ది. ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు గొడవ ఉండదు. ఓకేనండి, వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.